హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. ఇక రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. భారతదేశానికి వర్షాలను మోసుకొచ్చే నైరుతి ఋతుపవనాలు అనుకున్న సమయానికంటే ముందే కేరళనైతే కనుక కేరళ తీరాన్ని అయితే తాకాయని చెప్పేసి భారత వాతావరణ విభాగం అయితే తెలిపింది. 2 రోజుల క్రితం నుంచి కూడా గాడ్స్ ఓన్ ప్లేస్ అని పిలువబడే ఈ రాష్ట్రంలో వర్షాలు అయితే భారీగా కురుస్తున్నాయి. ఇక కేరళ నుంచి కర్ణాటక మీదుగా ఇక ఏపీలోకి ఋతుపవనాలు అయితే ప్రవేశించనున్నాయి. రాబోయే 2 రోజుల్లో ఏపీలోకి పూర్తి స్థాయిలో ఋతుపవనాలు అయితే ప్రవేశించబోతున్నాయని భారత వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ముందుగా చూసుకున్నట్లయితే రాయలసీమ మీదుగా రాష్ట్రం అంతటా కూడా ఈ ఋతుపవనాలు అయితే విస్తరించనున్నాయి. ఇప్పటికే వీటి ప్రభావం అయితే కనుక ఏపీలో అయితే ఈ ఋతుపవనాల ప్రభావం అయితే కనిపిస్తుంది. తేలికపాటి జల్లులు అయితే కనుక అక్కడక్కడ పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏ జిల్లాల్లో ఈ ఋతుపవనాల ప్రభావం ఎక్కువగా ఉంటుందని చూస్తే కోస్తా పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం ప్రభావంలో తేలికపాటి జల్లుల నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. అలాగే వైఎస్ఆర్ జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు, తిరుపతి, అల్లూరి సీతారామరాజు, కర్నూలు జిల్లా, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలో భారీ వర్షాలు కురవడానికి అయితే కనుక అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా, ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో తేలికపాటి చినుకులు అయితే పడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో వాతావరణం అయితే కనుక మేఘావృతమై ఉన్నది. అదే సమయంలో కొన్ని ప్రాంతాల్లో వేడి, ఉక్కపోత కూడా నెలకొని ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక శనివారం నాడు తెల్లవారుజామున ఉత్తరాంధ్రలో ఉరుములు, పిడుగులతో కూడిన వానలు అయితే పడ్డాయి. ఇక అలాగే గడిచిన 24 గంటల వ్యవధిలో విజయనగరం జిల్లా వీటి అగ్రహారంలో 83 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ప్రస్తుతం అయితే కనుక ఎల్నినో బలహీనపడి లానినో ఏర్పడబోతోందని, దీనివల్ల ఈ సీజన్లో అయితే కనుక కావలసినంత వర్షాలు కురుస్తాయని అయితే అధికారులు అంచనా వేస్తున్నారు. అంటే గత సంవత్సరంతో పోలిస్తే వర్షపాతం తక్కువగా నమోదైంది. ఈ సీజన్లో అయితే కనుక వర్షం అత్యధికంగా ఉంటుందని చెప్తున్నారు. ఇక అలాగే రెమాల్ తుఫాను, ఋతుపవనాల పురోగమనంతో రోహిణికార్తి ప్రభావం రాష్ట్రంలో పెద్దగా లేదనే చెప్పుకోవచ్చు. గత వారం రోజుల్లో మాత్రం స్వల్పంగా ఉష్ణోగ్రతలు పెరిగినప్పటికీ ఇప్పుడైతే కొంచెం చాలా వరకు చాలా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉంది. అలాగే ఇదే సమయంలో మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం లైట్గా వడగాల్పులు అయితే వీస్తున్నాయి. ముఖ్యంగా చూస్తే నిన్నటి రోజున కాకినాడ జిల్లాలో అయితే కనుక భారీగానే వర్షం అయితే పడింది. అలాగే చిత్తూరు జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షం కురిసింది. విద్యుత్ స్తంభాలు కూడా నేల కూలాయని అయితే చెప్తూ ఉన్నారు. ఇక రానున్న 2 రోజుల్లో పూర్తి స్థాయిలో ఋతుపవనాలు అయితే కనుక ఆంధ్రప్రదేశ్ అంతటా వ్యాపించే అవకాశం ఉంది. ఇక భారీగా వర్షాలు అయితే కురవనున్నాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.